ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 8-9 అధ్యాయాలు. ఈ మొత్తం 5వ స్కందంలోని 8వ భాగాన్ని మనం తెలుసుకుంటున్నాము. దేవతలందరి నుండి ఆవిర్భవించిన తేజస్సు మొత్తము తేజపుంజము ఒక రాశిగా మారి సౌందర్యవతైన స్త్రీగా మారిపోయింది. ఆ స్త్రీ గురించి వ్యాస మహర్షి ఇప్పుడు చెప్పటం మనం తెలుసుకుంటాము. ఆ తేజోరాశి ఎంతో విలక్షణమై ఉన్నది. రెండవ తేజపుంజమైన హిమాలయమే ఎదుటికి వచ్చిందా అన్నట్లుగా ఉన్నది. అందరూ చూస్తూ ఉండగానే దేవతల ఆ తేజోరాశి ఒక పరమ సౌందర్యవతి స్త్రీగా పరిణితమయ్యింది. ఆ స్త్రీ అందరిలోనూ శ్రేష్ఠురాలు, విలక్షణమైనది. ఆమెను చూసి అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఆ దేవియే భగవతి మహాలక్ష్మి అయ్యింది. ఆమెలో సత్వ రజ తమో గుణాలు మూడు కూడా విద్యమానములై ఉన్నాయి. సకల దేవతల తేజస్సుతో ప్రకటమైన ఆ దేవి 18 భుజములతో విరాజిల్లుతూ ఉన్నది. ఆమె మువ్వన్నెలతో అలరారుతున్నది. అఖిల విశ్వమును సమ్మోహితము చేసే స్వాభావిక గుణము ఆ దేవతకున్నది. స్వచ్ఛమైన ముఖశోభతోటి నల్లని నేత్రములతోటి విరాజిల్లుతూ ఉన్నది. పెదవులు రెండు కూడా ఎర్రదనముతో శోభలొలుకుతున్నాయి. మహిషాసురుని వధించటానికి ఆ దేవి దేవతల తేజోరాశులతో ప్రకటమయ్యింది. 18 భుజములతో శోభలొలికెడి ఆ దేవి అవసరమును బట్టి 1000 భుజములతో వెలుగొందుతూ ఉంటుంది. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు: మహానుభావుడవగు మునిశ్రేష్ఠుడవైన వ్యాస మహర్షి, మీరు సర్వజ్ఞాన సంపన్నులు. భగవాన్, దేవతల శరీరముల నుండి ప్రకటమైన దేవి చరిత్రను విస్తృతముగా వివరించండి. సమస్త దేవతల తేజస్సు ఏకమై దేవి రూపమున పరిణితమయ్యనా, లేకపోతే వేరువేరు రూపములయ్యనా, ముఖము, నాలుక, కనులు మొదలైన భేదములతో గల అంగములను ఒకచోట చేర్చి ఒక విగ్రహము రూపొందించింది ఎవరు? వ్యాస మహర్షి, ఏ ఏ దేవతల ఏ ఏ శక్తులతో దేవి ఏ ఏ అద్భుత అంగములు ప్రాదుర్భవించిందో విశదముగా చెప్పండి. దేవతలు దేవికి సమర్పించిన ఆయుధములను, ఆభరణ ప్రసంగములను కూడా క్రమముగా మీ ముఖార విందము నుండి వినడానికి ప్రబలమైన కోరిక కలిగింది. బ్రాహ్మణోత్తమ, మీ ముఖకమలము నుండి జాలువారిన భగవతి మహాలక్ష్మి చరిత్ర అమృత తుల్యమై మధురమైనది. దానిని పదే పదే పావనమనరించిన నా మనస్సుకు తనివి తీరటము లేదు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మహారాజైన జనమేజయుని మాటలు విని సత్యవతి నందనుడగు వ్యాసుడు అతనిని సంతృష్టపరచటానికి మధురస్వరముతో ప్రవచనము ఆరంభించాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, నీవు ఎంతో భాగ్యశాలివి. కురుశ్రేష్ఠ, దేవి యొక్క శ్రీ విగ్రహ రూప విషయ ప్రసంగమున నేను నా బుద్ధికి తోచిన విధముగా విస్తృతముగా నీకు చెప్తాను. స్వయముగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు కూడా ఏ ఏ కాలమునందున ఆ దేవి స్వరూపమును వర్ణించలేరు. అట్లాంటప్పుడు వర్ణించటానికి నా తరమవుతుందా? ఆ దేవి రూపం ఎలాంటిది, ఎట్లా ఉంటుంది, ఏ ఉద్దేశ్యముతో ఆమె ఆవిర్భావము జరిగింది, దీనినంతా కూడా నేనెట్లు చెప్పగలను? సమస్త దేవతల శక్తులతో ఆ భగవతి రూపొందిందని మాత్రమే నేను చెప్పగలను. వస్తుతః ఆ దేవి నిత్యస్వరూపగా సదా విరాజమానురాలై ఉంటుంది. దేవతల అభీష్టమును నెరవేర్చే కార్యభారము శక్తికి మించిందయ్యింది. అప్పుడు ఆ దేవి సకల శక్తులతో ఏకరూపమయ్యింది. నటుడు ఒకడైనప్పటికీ జనులకు ఆహ్లాదాన్ని కలిగించటానికి రంగస్థలమున రకరకములైన వేషములు ధరిస్తాడు. ఆ విధంగానే ఆ దేవి కూడా సమయానుకూలముగా నానా రూపములను ధరిస్తూ ఉంటుంది. ఆ దేవి భగవతి వాస్తవమునకు నిర్గుణ రూపము లేనిదైనప్పటికీ దేవతల కార్యాన్ని సిద్ధింపచేయటానికి ఆ దేవి లీలగా సగుణ రూపాన్ని ధరిస్తుంది. కార్యనిర్వహణకు అనుగుణముగా ఆ దేవి నామములు ఏర్పడతాయి. ఆ దేవి యొక్క గౌణనామములన్నీ కూడా ధాతువు యొక్క అర్థానికి సంబంధించినవై ఉంటాయి. రాజా, తేజోరాశుల చేత భగవతి మనోహర రూపము ప్రకటమయ్యింది. నా బుద్ధికి తోచిన విధముగా దానిని నేను వర్ణిస్తాను. భగవానుడగు శంకరుని తేజముతోటి ఆ దేవి ముఖకమలము రచించబడింది. శ్వేతవర్ణముతో సుశోభితమైన ఆమె ముఖమండలము విశాలమై మనోహరమై విలసిల్లుతూ ఉంటుంది. యమరాజు తేజస్సు చేత భగవతి శిరము నుండి సుందరమైన కేశ నిర్మాణము జరిగింది. ఆమె కురులు సుదీర్ఘములు, సహజముగా పరిమళములను విరజమ్ముతూ ఉంటాయి. చిక్కగా నునువుగా మనోహరముగా మేఘశ్యామ వర్ణముతో అలరారుతుంటాయి. అగ్నిదేవుని తేజస్సుతో ఆ దేవి మూడు నేత్రములు ప్రకటితమయ్యాయి. కృష్ణ, రక్త, శ్వేతవర్ణములతో ఆ నేత్రములు శోభిల్లుతూ ఉంటాయి.
ఆమె సుందరమైన కనుబొమ్మలు సంధ్య యొక్క తేజస్సుతో ఉత్పన్నములయ్యాయి. తేజ పరిపూర్ణములైన నల్లటి వంపులు తిరిగిన కనుబొమ్మలు కామదేవుని ధనస్సులాగా విలసిల్లుతూ ఉంటాయి. వాయువు తేజస్సుతో ఉత్తమమైన రెండు చెవులు ఉత్పన్నములయ్యాయి. అవి అంత పొడవుగా గాని పొట్టిగా గాని లేకుండా ఉన్నాయి. కుబేరుని తేజస్సుతో అత్యంత మనోహరమైన నాసిక ప్రకటితమయ్యింది. దాని ఆకారము ఎంతో ఆకర్షణీయముగా ఉన్నది. ఆమె నాసిక నూగు పువ్వులలాగా కోమలము, మనోహరము. రాజా, ఆమె దంతములు ప్రజాపతి తేజస్సుతో ప్రకటితములయ్యాయి. అవి అత్యంత ప్రకాశవంతములై మనోహరములై ఉన్నాయి. అవి కుందములలాగా కొనలు తేలి ఉన్నాయి. సూర్యుని యొక్క తేజస్సుతో ఎంతో లాలిమతో కూడిన అధరోష్టములు ప్రకటితములయ్యాయి. పై పెదవి స్వామి కార్తికేయుని తేజస్సుతో ఉత్పన్నమయ్యింది. భగవంతుడైన విష్ణువు తేజస్సుతో ఆమె 18 భుజములు ఆవిర్భవించాయి. వసువుల తేజస్సుతో ఎర్రని రంగుగల వ్రేళ్లు ప్రభవించాయి. చంద్రుని తేజస్సుతో ఉత్తమమైన రెండు వక్షోజములు, ఇంద్రుని తేజస్సుతో మధ్య భాగమైన కటి ప్రదేశము త్రివళులు ప్రాదుర్భవించాయి. వరుణుని తేజస్సుతో తొడలు జంఘలు రూపొందాయి. భూదేవి తేజస్సు నుండి విశాలమైన నితంబ భాగము ప్రకటితమైంది. రాజా, ఈ విధంగా తేజోరాశులతో సుందర ఆకారము కలిగి ఆ దేవి ఆవిర్భవించింది. ఆమె స్వరము అత్యంత మధురము, సర్వ అంగములు ఎంతో మనోహరములు, నేత్ర సౌందర్యము సాటిలేనిది, ముఖము చిరునవ్వుతో నిండి ఉంటుంది. మహిషాసురుని ద్వారా పీడింపబడుతున్న దేవతలందరూ ఆమెను చూసి ఆనంద పరవశులయ్యారు. అప్పుడు విష్ణు భగవానుడు సమస్త దేవతలను ఉద్దేశించి ఈ విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు దేవతలందరూ ఈ దేవికి తమ సమస్త ఆభరణములను ఆయుధములను ఇవ్వండి. ఇప్పుడు దేవతలందరూ వెంటనే పరమ తేజస్సంపన్నములైన ఆయుధములను అస్త్రశస్త్రములను తీసి ఈ దేవికి సమర్పించెదరుగాక. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవంతుడైన విష్ణువు మాటలు విని దేవతలందరూ ఆనందమగ్నులయ్యారు. తమ అస్త్రశస్త్రములను వస్త్రాభరణములను వెంటనే భగవతికి అర్పించసాగారు. క్షీరసముద్రుడు ఎర్రని వర్ణము గల ఎన్నడూనూ నశింపని రెండు దివ్య వస్త్రములను అత్యంత ప్రకాశమానమైన ఒక సుందర హారమును దేవికి కానుకగా ఇచ్చాడు. దానికి తోడు కోటి సూర్యప్రభలను కూడా కించపరచడి మెరుస్తూ ఉన్న దివ్య చూడామణిని, రెండు కుండలములను, సుందరమైన కడియములను దేవికి సమర్పించాడు. అత్యంత అద్భుతములైనవి. అనేక రత్నములతో పొదిగిన కేయూరములను, కంకణములను ఆ దేవి బాహువులను అలంకరించటానికి విశ్వకర్మ మహా ఆనందముతో కానుకలను ఇచ్చాడు. ఆమె చక్కని చరణములందు ధరించటానికి మధుర నిస్వనములు, రత్నభూషితములు, సూర్యునిలాగా ప్రకాశించు నిర్మలములైన నూపురములను త్వష్ట ఆ దేవికి బహుమతిగా ఇచ్చాడు. త్వష్ట ఎంతో ఉదార హృదయుడు. ఆయన కంఠహారమును వ్రేళ్లయందు ధరించే రత్నపు ఉంగరములను కూడా ఇచ్చాడు. వరుణుడు ఎప్పుడు కూడా వాడిపోని కమల పుష్పములను భగవతికి సమర్పించాడు. వైజయంతి అను పేరుతో ఖ్యాతి వహించిన ఆ హారము ఉత్తమ పరిమళములతో పరిపూర్ణమై ఉన్నది. వాటి మీద తుమ్మెదలు విహరిస్తూ ఉన్నాయి. హిమవంతుడు ఆనందముతో ఆమె అధిష్ఠించడానికి బంగారు వన్నెలు గల చక్కటి సింహాసనాన్ని, రకరకములైన రత్నములను సమర్పించాడు. ఆ దేవి దివ్య ఆభరణములతో అలంకృతమై సకల శుభలక్షణ సమన్వితమై సింహవాహనమున విరాజమానురాలయ్యింది. దేవతలందరూ కలిసి భగవతికి ఇచ్చిన ఆయుధములను గురించి మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.